నమస్తే అండి, నేను rajak. చేసిన పాపాలు ఊరికే పోవంటారు, అది ఏదో ఒక రూపేణా తగిలిద్ది అంటారు. సో ఈ రోజున కొంతమంది పరిస్థితి అలాగైతే ఉందన్నమాట. Posani Krishna Murali గారు చూస్తుంటే నిజంగా ఆయన మాట్లాడినప్పుడు ఎంత కోపం వచ్చిందో ఈ రోజున ఆయన పరిస్థితి చూస్తుంటే కూడా అంతే జాలేస్తుంది. బాధ అని చెప్పను కానీ జాలేస్తుంది. ఎందుకంటే ఆయన అలా బయటకు వస్తున్నాడు, పోలీసులు అలా ఎత్తుకుపోతున్నారు, అలా పోటీ పడుతున్నారు, అన్ని జిల్లాల నుంచి ఆయన మీద పోటీ పడుతున్నారు, మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అని చెప్పేసి. మొన్నేమో రాయలసీమ, నిన్నేమో కృష్ణా జిల్లా విజయవాడ ప్రాంతంలో, రేపే ఉత్తరాంధ్రలో ఎక్కడ పడితే అక్కడ కేసులు అనమాట. దాదాపు పదిహేడు కేసులు అంట, పీటీ వార్లు అంట, పీటీ వారెంట్లు అంట. పాపం ఆయన కోర్టు ముందు కూడా దీనావస్థ అని చెప్పుకున్నాడంట, నాకు ఈ విధంగా ఉందండి, హార్ట్ ఇష్యూస్ ఉన్నాయి అది ఇదని. అయినప్పటికీ కూడా అంటే నేను చెప్పేది అదే, మనకి అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాం అనుకోండి, అధికారం అనే ఒక తీట దిగిపోయిన తర్వాత ఈ విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. మరి ఆ స్క్రిప్ట్ ఇచ్చిన ఆయన బాగానే ఉంటాడు, ఆయనకి ఇచ్చి మాట్లాడించిన వాళ్ళు బాగానే ఉంటారు, కానీ మాట్లాడినోడే కదా బలిపశువు అయ్యాడు. నెంబర్ వన్. ఇక నెంబర్ టూ ఏంటంటే బోరుగడ్డ అనిల్ గారు. ఈయన కథ ఏంటంటే మొన్న ఒక సెల్ఫీ వీడియో చేసినాడు అనమాట. సో ఆ సెల్ఫీ వీడియో చూసిన తర్వాత నాకైతే గట్టిగానే ట్రీట్మెంట్ ఇచ్చినారు, గట్టిగానే పట్టుకున్నారు. నా చావుకు ఒకవేళ నేను చనిపో నన్ను చంపి నిన్ను కనుక ఏదన్నా నేను చనిపోతే కనుక ఏదో పోలీస్ స్టేషన్లో అక్కడ ఇక్కడ చనిపోతే కనుక దానికి కారణం pawan kalyan గారు, chandrababu నాయుడు గారు, nara lokesh గారు, ఇలా ముగ్గురే. సో థర్డ్ డిగ్రీ కూడా నా మీద వాడేశారు. ఎందుకు మాట్లాడినారు మరి మీరు? ఆ భాష ఏమి, ఆ లోకమేమి? మీ అమ్మగారికి స్వయంగా మీరు ఫోన్ చేసి అమ్మ నా గురించి చెప్పంటే నా కొడుకు మగోడని చెప్పేసి మాట్లాడినటువంటి వీడియోలు ఏవైతున్నాయో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. మొన్నటి వరకు కింగులా ఉండే, ఈరోజు దళితులు, నేను దళితుడిని, దళితుల మీద దౌర్జన్యం అని చెప్పేసి మాట్లాడుతుండే. chandrababu నాయుడు గారిని రెండు నిమిషాల్లో లేపేస్తా, pawan kalyan నీ ఇంట్లో కూడా ఏంది, నీ ఇంట్లో కాదు నీ ఇంట్లో ఆడబిడ్డలు అంది Posani Krishna Murali. ఏకంగా pawan kalyan గారి విషయంలో కనుక ఎంత దారుణమైన స్టేజ్లో మా భాష ఉపయోగించినారంటే సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్స్లో ఒకటి చూసుకోండి. సో అంటే మళ్ళీ ఒక వైసీపీ పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త కావచ్చు, ఒక సానుభూతిపరుడు కావచ్చు, పొలిటికల్గా విమర్శించడం వేరు. ఆ లెక్క వేసుకుంటే కనుక వైసీపీ పార్టీలో ఉన్న అందరిని అరెస్ట్ చేసి లోనేసుకోవాలి వాళ్ళు. కానీ అలా చేయట్లేదు కదా. ఈరోజు శ్యామల ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు రాజకీయాల పరంగా, అయినప్పటికీ ఆమె నేను టార్గెట్ చేయట్లేదు కదా. ఎందుకు చేయట్లేదు? ఆమె బూతులు మాట్లాడట్లేదు, ఆమె వ్యక్తిగత దోషణ పర్వానికి దిగట్లేదు, అక్కడ అది పోయిందని ఇది పోయిందని రాజకీయ విమర్శ చేస్తుంది అంతే. సో కానీ మిగిలిన అలా కాదే. ఈ Posani Krishna Murali, ఆ చనిపోయిన కత్తి mahesh, ఆ శ్రీరెడ్డి, ఇప్పుడు నెక్స్ట్ మన వల్లభనేని వంశీ గారు. నిజం చెప్పాలంటే ఆయనకి సంబంధించి అసలు ఆయనకి ఇలాంటి సిచ్యువేషన్ రాకున్నటువంటి సిచ్యువేషన్, ఎంత మంచి ట్రాక్ రికార్డు ఉంది. రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి, పరిటాల రవి గారి అనుచరుడిగా ఉన్న దగ్గర నుంచి ఈ రోజున మొన్నటి మొన్నటి వరకు టీడీపీ పార్టీలో గెలిచిన తర్వాత వైసీపీ పార్టీలోకి వెళ్లే ముందు వరకు ఆయనకున్నటువంటి ట్రాక్ రికార్డు ఎంత గొప్ప రికార్డు. సరే, వ్యక్తిగతంగా nara lokesh గారితోనో నాకు తెలుసు, nara lokesh గారికి chandrababu chandrababu నాయుడు గారితో పెద్ద విభేదాలు లేకపోయినా nara lokesh గారితో విభేదాలు ఉన్నాయి ఆయన చెప్పిన మాట్లాడిన మాటల వరకు. ఎందుకంటే ఆయన్ని పర్సనల్గా అబ్యూజివ్ కామెంట్స్ పెట్టేస్తున్నారు, టీడీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి అని చెప్పేసి ఏ వెబ్సైట్ల గురించి వెబ్సైట్లో నా గురించి రాతలు రాశారని చెప్పేసి ఆయన చెప్పినాడు, పర్సనల్గా రాశారని చెప్పేసి. అంతే తప్ప ఆయన మాట్లాడినటువంటి ఒకటి రెండు మాటల కారణంగా ఈ రోజున ఆయన సిచ్యువేషన్ ఏంటి, అసలు ఎప్పుడు బయటకు వస్తారు లేనటువంటి పరిస్థితి. ఇక రేపో మాపో రోజారెడ్డి గారికి సంబంధించి నిన్నే ఉన్న అప్డేట్ ఏంటంటే ఆమెకు సంబంధించి ఏసీబీనో మరి సిఐడినో ఇంకే మొత్తానికైతే ఏ ఆడుదాం ఆంధ్ర ఆటలాంధ్ర ఉన్నాయి కదా, క్రికెట్ కప్పులు క్రికెట్ కిట్లు ఇచ్చింది కదా, సో వీటికి సంబంధించి కావచ్చు, ఆ పర్యాటక శాఖకి సంబంధించి కావచ్చు, ఈమె ఏం చేసింది ఏంది కథ అనే దానికి సంబంధించి లెక్కలు మొత్తం ఇప్పుడు మొత్తం ఐదేళ్ళు ఇవేం చేసింది అనే దానికి సంబంధించి లెక్కలు తీస్తున్నారు. ఆ పక్క ఇంకో పక్క కొడాలి నాని గారు, సో ఆయన ఉపయోగించినటువంటి భాష, మరి ముఖ్యంగా పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఆయన ఆ టైంలో ఉండడమే జరిగింది. మరి ఏ ఫైల్ మీద ఏం సంతకాలు పెట్టినారో ఏం కథో అవన్నీ కూడా తీస్తారు, తొవ్వి తీస్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు టీడీపీ పార్టీకి సంబంధించి ఒక పర్సన్ కూడా ఇంచుమించు బూతులు మాట్లాడుతానని నేను చెప్పను, కానీ పర్సనల్గా టార్గెట్ చేస్తున్నారు. అది ఎవరంటే కిరాక్ ఆర్పి. రేపటి రోజున సిచ్యువేషన్ బాగోకపోతే సరే, వచ్చే ఐదేళ్ళు పక్కన పెడితే కనుక ఆ తర్వాత అయినా కానీ రాకుండా ఉంటాడు కదా, ఏదో ఒక రోజు వస్తాడు కదా, వచ్చిన రోజున తప్పనిసరిగా ఇబ్బంది పాలవక తప్పదు. ఒక పద్ధతి ప్రకారం విమర్శించడం తప్పు కాదు రోజారెడ్డి గారినైనా ఎవరినైనా, కానీ ఈ పద్ధతికి మించి విమర్శలు చేస్తున్నారు కదా. ఈరోజు పోసాని కృష్ణమురళిని చూస్తున్నాం, బోరుగడ్డ అనిల్ని చూస్తున్నాం, వర రవీంద్రారెడ్డిని చూస్తున్నాం, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించినటువంటి భూముల విషయానికి సంబంధించి కూడా ఈరోజు సర్వేలు చూస్తున్నాం. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి పోసాని కృష్ణమురళి గారు ఏదో ఇచ్చారని చెప్పేసి ఆయనకి సంబంధించి ఆయన్ని కూడా ఫ్రేమ్ చేసే విధంగా చూస్తున్నాం. సో ఎవరు మాట్లాడారు, ఎవరు మాట్లాడిచ్చినారు, ఏ పరిధికి మించి మాట్లాడినారనే దానికి ప్రతి ఒక్కరు కూడా అనుభవించక తప్పదనేది ఈ రోజున ఈ కథ, ఈ మధ్య జరుగుతున్నటువంటి స్టోరీ ఏదైతే ఉందో పోసాని కృష్ణమురళి గారి విషయంలో, బోరుగడ్డ అనిల్ విషయంలో, తర్వాత వర రవీంద్రారెడ్డి విషయంలో, ఆయన అయితే ఏకంగా నెక్కకి బెల్ట్ వేసినారు వర్రా రవీంద్రారెడ్డి. అది పరిస్థితి. పార్టీ ఎంత అండగా ఉంటుందంటే మన వైపు తప్పు లేనప్పుడు అండగానే ఉంటుంది, తప్పు ఉంటే ఏం చేయలేదు కదా పరిస్థితి. అది మొత్తానికైతే పోసాని కృష్ణమురళికి అలా బెయిల్ వస్తుంది, ఇలా ఎత్తుకుపోతున్నారు. ఈ విధంగా ఒక ఆట ఆడుకుంటున్నారని చెప్పొచ్చు. ఆయన మొత్తానికి మంచి ట్రీట్మెంట్ కూడా ఇచ్చినారు అంటలేండి. మొన్న ఏదో మొహం గట్రా వాసిన అన్నట్టు టాక్, మరి ఆ దోమలు గుట్టు వాసిందో ఏమో నాకైతే తెలియదు, మొత్తానికైతే వాసినట్టుగైతే కనిపించిందని చెప్పేసి కొంతమంది ఉంటారు కదా ఇంటెలిజెన్స్ బాబులు సోషల్ మీడియాలో, సో తయారు చెప్పడం జరుగుతుంది. మొహం గట్టిగా వాసింది, కళ్ళు వాసిని అని ఏ దోమలో ఏ ఏగలో గుట్టుంటే, సో అదనమాట సంగతి.